చాలా రోజులుగా గన్నవరం నియోజకవర్గం మీద చాలా ఉత్కంఠంతో ఎదురు చూస్తున్నటువంటి గన్నవరం నియోజకవర్గ ప్రజానీకానికి ఈ రోజుతో తెరపడింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీమోహన్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించడం అనేది చాలా గొప్ప విషయం. దానికి మేమందరం కూడా బాగా హర్షిస్తున్నాం. చాలామందికి వంశీ గారికి టిక్కెట్ లేదు, టిక్కెట్ లేదు అని భజన చేసిన వాళ్ళందరూ నోళ్ళు కట్టేయడం జరిగింది. వాళ్ళకి రాబోయే పరిస్థితుల్లో వల్లభనేని వంశీమోహన్ ఈ నియోజకవర్గం నుంచి హ్యాట్రిక్ కొట్టడం అనేది ఖాయం. ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళందరూ కూడా రేపు రాబోయే పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో వల్లభనేని వంశీమోహన్ దాటిని తట్టుకోలేక పారిపోవడానికి సిద్ధంగా ఉండాలని మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే అవాకులు చవాకులు చాలామంది పేలారు. మామూలుగా పేల్ల పారిపోయాడన్నారు, దాక్కున్నాడన్నారు. వీళ్ళందరికీ చెక్ పెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు. రేపు సింహం దిగుతుంది. సింహం ఒకసారి జూలు విదిలిస్తే నియోజకవర్గంలో చాలామంది ఆ జూలును తట్టుకోలేక పారిపోతారు ఊళ్ళు వదిలిపెట్టి. ఆ పరిస్థితి మాత్రం రాబోతుంది. మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం ప్రతిపక్ష నాయకులకు మాత్రం ఉన్నమాట వాస్తవం. నిన్నటిదాకా మాట్లాడిన భాష మళ్ళీ మాట్లాడితే దాని పర్యవసానం రేపు రాబోయే పరిస్థితుల్లో ప్రజలే మీకు గుణపాఠం చెప్పి తీరుతారని మాత్రం తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు వల్లభనేని వంశీమోహన్ గారికి అభ్యర్థిగా ప్రకటించినందుకు, అలాగే డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ గారిని బందరు పార్లమెంటు సభ్యుడిగా ప్రకటించినందుకు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ మండలంలో ఉన్నటువంటి మా బాపులపాడు మండలంలో ఉండే ప్రజానీకంలో ఉన్నటువంటి ప్రజలు వంశీ గారు అభిమానులే కానీ, జగన్మోహన్ రెడ్డి అభిమానులే కానీ, నాయకులే కానీ, పదవుల్లో ఉన్నటువంటి సర్పంచ్లే కానీ, ఎంపీటీసీలే కానీ, ఎంపీపీలే కానీ, సర్పంచ్ ఎంపీటీసీయే కానీ, వీళ్ళందరూ కూడా కష్టపడి హ్యాట్రిక్ సంపాదించవలసిన అవసరం వీళ్ళందరికీ కూడా ఉందని వీళ్ళందరూ కూడా కష్టపడాలని కోరుకుంటున్నాను.
మన గన్నవరం శాసనసభ్యుల వారు గన్నవరం ముద్దుబిడ్డ వల్లభనేని వంశీమోహన్ గారికి టికెట్ డిక్లేర్ చేయడం జరిగింది. మరి వంశీమోహన్ గారి పేరు చెబితే పార్టీలకు అతీతంగా ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఆయన ద్వారా లబ్ధి పొందినటువంటి వ్యక్తులు కానివ్వండి, పార్టీలకు అతీతంగానే ఆయనకు ఓట్లేసి ఈ గన్నవరం నియోజకవర్గంలో హ్యాట్రిక్ శాసనసభ్యులుగా చరిత్ర సృష్టించబోతున్నారని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ప్రజలందరిలోనూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో వాటిని స్వీకరించిన ప్రతి ఒక్క ఓటరు కూడా ఆయన రుణం తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారని చెప్పని ఉంటున్నారని చెప్పేసి దానికి అనుగుణంగా మన శాసనసభ్యుల వారు కూడా పనిచేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి, ఇంత ఉన్నత స్వభావాలు కలిగినటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గ ప్రజలు దొరకడం మనందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఆయనకి టికెట్ ఆల్రెడీ డిక్లేర్ చేశారు. మేమందరం కూడా సమాయత్తమై రేపు గ్రామ గ్రామాన కూడా మా కార్యకర్తలందరూ కూడా సమాయత్తం చేసి ఇక ఈ 2 నెలలు కూడా నిర్విరామంగా కృషి చేసి అటు మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి సింహాద్రి సత్యనారాయణ గారి అభ్యర్థి, సత్యనారాయణ గారి అబ్బాయి అయినటువంటి సింహాద్రి చంద్రశేఖర్ గారు చాలా పెద్ద డాక్టర్ గారు. మరి ఆయన కూడా తప్పకుండా విజయం సాధించాల్సినటువంటి విషయం ఉన్నది. ఆయనకి అట్లాగే వల్లభనేని వంశీమోహన్ గారికి కూడా ఈ గన్నవరం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి అని మీ అందరి ముందు కూడా తెలియజేస్తా ఉన్నాం.
మొట్టమొదటిగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా నియోజకవర్గ శాసనసభ్యులు, శాశ్వత శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారికి టికెట్ ఇచ్చిన సందర్భంగా మా నియోజకవర్గం బాపులపాడు మండలం నుంచి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రేపటి నుంచి సినిమా క్లైమాక్స్ వంశీ 365 అనే సినిమాకి క్లైమాక్స్ స్టార్ట్ అయింది. 365 రోజులు ప్రజలకు అందుబాటులో ఉంటూ, 365 రోజులు ప్రజలకు చేరువగా ఉంటూ, గెలిచినప్పటి నుంచి కూడా అందుబాటులో ఉండి పనులు చేస్తూ అందరికీ సహకారంగా ఉన్న వంశీ గారు ఒక హీరో. ఈ సన్నివేశాలు, ఆ సినిమాలో సన్నివేశాలు అన్నీ జరుగుతూ ఉంటాయి, డ్యూయెట్లు ఉంటాయి, కామెడీలు ఉంటాయి, అన్నీ జరిగినాయి. ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చింది, విలన్ ఎంట్రీ అయ్యాడు. ఆయనకు కూడా శుభం కార్డు పడబోతుంది త్వరలోనే. ఆయన ఎన్నో ఆశలతో పాపం ఆ లాకర్లో పాపం విలన్ కదా తీసుకుని వచ్చి ముందు నుంచో పెట్టారు. శుభం కార్డు వంశీ గారు వేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ మూడోసారి ముఖ్య ఎమ్మెల్యేగా గెలిచి ఈసారి మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. అలాగే నియోజకవర్గంలో ఎమ్మెల్యే వంశీ గారి ద్వారా పనులు చేయించుకుని అన్ని సహాయ సహకారాలు పొందిన నాయకులు కూడా ఒకసారి పునరాలోచన చేయవలసిందిగా కోరుతున్నాము. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళైనా సరే, న్యూట్రల్గా ఉన్న వాళ్ళైనా సరే, ప్రజానీకానికి ఆయన ఎంత మేలు చేశారో అవి మాత్రం గుర్తుపెట్టుకుని రాబోయే ఎన్నికల్లో ఏ గుర్తు మీద ఓటు వేయాలనేది మరొక్కసారి ఆలోచన చేసుకుని ఫ్యాన్ గుర్తు మీద 2 ఓట్లు వేసి ఎంపీగా, ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కోరుచు, ఈ మండలానికి వచ్చినప్పటికీ మాకు ఇచ్చిన సారథులు ఇద్దరిని నాయకత్వంలో ముందుండి పనిచేసి, నాయకులందరం కూడా పనిచేసి పార్టీకి మంచి మెజార్టీ తీసుకురావడానికి కృషి చేస్తామని తెలియజేస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి కృతజ్ఞతలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
నాయకత్వంలో ఈ నియోజకవర్గానికి 2 సార్లు సేవ అందించి మూడోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నటువంటి మా డైనమిక్ లీడర్ వల్లభనేని వంశీ గారిని ఈ నియోజకవర్గంలో గొప్ప మెజారిటీతో గెలిపించి రాబోయే జగన్ గారి మంత్రివర్గంలో ఆయన మంత్రివర్గంలో మనం చూడడానికి వీలుగా మనందరం కూడా కష్టపడి పనిచేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్ గారికి మా తరపున అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై జగన్!